Hello friends, welcome back to my channel.
ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి, స్టే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను ఒక sauce recipe ప్రిపేర్ చేస్తున్నాను, green chilli sauce. మనం బేల్పూరి ప్రిపేర్ చేసినా, చాట్స్ చేసినా, ఎన్ని స్నాక్ ఐటమ్ చేసినా కూడా, బజ్జీలు అలాంటివి చేసుకున్నా వాటిని సైడ్గా సర్వ్ చేయడం చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ చిల్లీ సాస్ని మనం సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. హాఫ్ కేజీ బజ్జీ మిరపకాయలు తీసుకోవాలి. తీసుకుని కొన్ని మామూలు మిరపకాయలు వేసుకుని, ఇవి ఎక్కువ కారం ఉన్న అందుకని వీటితో చేస్తున్నాను. కొంచెం టేస్ట్ కోసం అని కొన్ని మామూలు మిరపకాయలు యాడ్ చేస్తున్నాను. మన అచ్చంగా వీటితో అయినా చేసేసుకోవచ్చు. ఇవి తీసుకుని వాష్ చేసేసుకుని ఇవి కూడా చాప్ చేసేసుకోవాలి, తుంపేసుకోవాలి. అవి రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకోవాలి, ఇరవై వెల్లుల్లిపాయలు తీసుకోవాలి, ఇంత సైజు జింజర్ ముక్క తీసుకోవాలి. పెద్దవైతే రెండు ఆలు తీసుకోవాలి, చిన్నవైతే నాలుగు ఆలు తీసుకుని పీల్ చేసేసి చాప్ చేసి రెడీ చేసుకోవాలి. ధనియాలన్నీ కూడా క్లీన్ చేసి రెడీ చేసుకోవాలి. సో బాండీ తీసుకుని అందులో one and half litre water తీసుకుని ఇవన్నీ వేసేసేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా కొంతసేపు ఉడికిన తర్వాత మూత వేసేసి మనం చాప్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసేయాలి. ఘాటు వస్తూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకుని వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. ఇది హాఫ్ టేబుల్ స్పూన్ అందుకని టూ టైమ్స్ వేసాను. ఇందులో కొంచెం మిర్చి పౌడర్ కానీ బెల్లం కానీ వేస్తే బాగుంటుంది. నేను స్వీట్నెస్ అవాయిడ్ చేయాలని వేయట్లేదు, మీరు అయితే వేయండి. ఇందులో one and half cup vinegar వేయాలి. వేసేసి ఇలా బాగా కలిపేసేసి వన్ అండ్ హాఫ్ కప్స్ అంటే కనుక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వేస్తే సరిపోతుంది. మెజర్స్ కరెక్ట్గా కావాలంటే వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇది బాగా ఉడికిపోయింది. ఇది చూసారు కదా, అంతా బాగా సాఫ్ట్ అయిపోయి చూస్తేనే తెలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి శుభ్రంగా కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత గ్రైండింగ్ జార్లో వేసుకుని వాటర్తో సహా వేసేసుకోవాలి. వేసేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండింగ్ జార్ తీసుకుని వాటర్తో సహా వేసుకోవాలి. ఒకవేళ మనం మెతగదనుకుంటే కనుక ఫస్ట్ ముక్కలు వేసేసుకుని గ్రైండ్ చేసేసేసుకుని తర్వాత వాటర్ పోసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు అన్నీ వేసేసాం కాబట్టి మళ్ళీ ఏమి యాడ్ చేయనక్కర్లేదు. ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాండీలో వేసుకుని ఇలా కదుపుతూ కొంచెంసేపు కుక్ చేయాలి. స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అంతే.
చూసారు ఎంత బాగా దగ్గర పడిపోయిందో. ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొంతసేపు కలిపేసేసుకుని తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేసినా సరిపోతుంది. కంటిన్యూస్గా కలపనక్కర్లేదు, ఏం అడుగంటే ఇది. మధ్య మధ్యలో కదుపుతూ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇది బాగా చల్లారిపోయింది. ఇలా ఒక గాజు సీసా తీసుకుని అందులో జాగ్రత్తగా స్టోర్ చేసుకుని ఇది కడిగి ఆరబెట్టుకోవాలి. తడి ఏం లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే పాడైపోతుంది. స్టోర్ చేసుకోవడానికి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. తడి తగలకుండా ఆరబెట్టేసుకున్న గాజు సీసాలో పోసేసేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇది కొన్ని కొన్ని మధ్యలో నలగలేదు, కొంచెము గ్రైండర్ ప్రాబ్లం వచ్చింది కానీ బాగా ఫైన్ పేస్ట్ కాలేదు. మీరైతే కనుక ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసా ఎంత బాగుందో కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలి. ఇంట్లోనే మనం ఇలా హైజీనిక్గా ప్రిపేర్ చేసుకున్నాం అంటే ఎక్కడ బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా ఫిల్ చేసేసుకుని చక్కగా మూత పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. బయట వాటిలో అయితే కనుక టేస్టింగ్ సాల్ట్ అజినోమోటో అంటారు, అది యూజ్ చేస్తారు. దానివల్ల కొంచెం టేస్ట్ వేరే, కొంచెం డిఫరెన్స్ వస్తుంది. అది నేను వాడలేదు, అంత హెల్త్కి మంచిది కాదు కదా అని నేను అజినోమోటో యూజ్ చేయలేదు. మీకు నచ్చితే కనుక మీరు యూజ్ చేయొచ్చు, కానీ మినిమం క్వాంటిటీలో యూజ్ చేయాలి, అదంత మంచిది కాదు హెల్త్కి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నాం అంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు మనకు కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం మనం సాస్ని. మీకు రెసిపీ నచ్చితే అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.